దీనికి వచ్చి 10 days అవుతుందండి. సో నేను బీపీ ఉందని మేడం గారు అక్కడ ఆఫీస్ దగ్గర చెక్ చేస్తే బీపీ ఉందని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం గారు కౌన్సిలింగ్ బాగా ఇచ్చారు మనకి. ఇచ్చిన తర్వాత అసలు వాటర్ ఎలా తాగాలి, మన ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, మొత్తం మన లైఫ్ స్టైల్ అంతా అసలు ఎలా ఉంటుంది ఏంటని మొత్తం టీవీ స్క్రీన్ మీద చూపించి, మీరు చేసేది ఇది, మీరు ఎలా చేయాలి, ఎలా చేస్తే మీ హార్ట్ ఎలా ఉంటుంది, మీ కిడ్నీలు ఎలా ఉంటాయి, ఎలా మొత్తం దాన్ని బట్టి అన్నీ మనకి చాలా క్లారిటీగా చూపించారు. చూసిన తర్వాత యాక్చువల్గా నేను 1 వీక్ అనుకున్నాను, అదే 1 వీక్ అన్నాను, 1 మంత్ కార్డ్ని ఎక్స్చేంజ్ చేసి నేను మళ్ళీ కంటిన్యూగా వస్తున్నాను అనమాట.
Thank you.
ఇంకా నాకు ఎన్ని పనులు ఉన్నా నాకు చాలా బిజీ అనమాట, ఎన్ని పనులు ఉన్నాయి. వచ్చి మార్నింగ్ ఈవినింగ్ కూడా వచ్చి, అంటే హెల్త్ కంటే దానికంటే ఇంకా ఎన్ని కోట్లు సంపాదించినా ఎంత ఆస్తి సంపాదించినా మన హెల్త్ కంటే ఈ డబ్బు అంతా ఏం చేసుకుంటాం మనం.
అవును అవును.
సో ఏదైనా చేసుకొని కంపల్సరీ వచ్చి మేడం గైడెన్స్ చాలా ఎక్సలెంట్ అనమాట. సో సుధా మేడంకి వన్స్ మోర్ మళ్ళీ thanks అండి.
Thank you sir.
ఇంకా చెప్పాలంటే ఫుడ్ విషయంలో అంటే నేను ఇది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేస్తానండి ఇక్కడ మధువన్నని. సో సాయంత్రం అసలు బజ్జీలు, సమోసాస్, అందరూ జిలేబీలు అన్నీ తెచ్చేసి తినండి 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 అలా బాటిల్ తెచ్చేసేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ టిఫిన్ లేదు, ఈవినింగ్ లంచ్, ఓన్లీ లంచే. బాడీ ఎంత ఫ్రీ అయిపోయిందో చెప్తాను అన్నారు మేడం. నేను ఇలాగ ఇలాగ ఇలా నడిచేవాడిని. మా వాకింగ్ వెళ్ళినప్పుడు అనేవారు, ఈ నల్ల బొక్కలు ఏంటి బాగా చూపించుకోవచ్చు కదా, ట్రీట్మెంట్ బాగా చేయించుకోవచ్చు కదా అనేవారు.
ఇంకా మీకు షుగర్ కూడా ఉంది కదా సార్?
సో అదే షుగరే చెప్పాను.
అది
అయితే అప్పుడు తర్వాత ఇప్పుడు వాకింగ్ ఫాస్ట్గా వెళ్తున్నాను, అంటే మన నడ్డం కూడా కొద్దిగా ఫ్రీ అయింది, బాడీ ఫ్రీ అయింది. Okay, thank you Surya madam, once more thank you.
Me voice ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలనే ఉద్దేశంతో చెప్పించాను, కానీ మీరు చాలా బాగా చెప్పారు sir. Thank you so much. ఇంకా మంచి రిజల్ట్ రావాలి. Thank you అండి.
Thank you, thank you.